Welcome to my channel, please subscribe my channel. నమస్తే అండి. ఈ వీడియోలో మళ్ళీ కొత్త గేదెలను తీసుకురావడం జరిగింది. మాది తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గరలో జగ్గంపేట. మా దగ్గర ప్యూర్ ముర్రా జాతి గేదెలు, గ్రేడ్ అండ్ ముర్రా జాతి గేదెలు మూడు వందల అరవై ఐదు రోజులు అమ్మకానికి ఉంటాయండి. మా దగ్గర రోజుకి పన్నెండు నుండి పదహారు లీటర్లు పాలిచ్చే గేదెలు అమ్మకానికి ఉంటాయండి. ఒకవేళ డెలివరీ అయిన గేదెలు ఉంటే మీరు రెండు పూట్ల పాలు చెక్ చేసుకుని తీసుకోవచ్చు. డెలివరీ అవ్వని గేదెలు, చూడు గేదెలు కానీ తీసుకున్నట్లయితే పది నుంచి పదిహేను రోజులు గ్యారంటీ ఉంటుందండి. మీరు తీసుకెళ్ళిన తర్వాత రొమ్ము కంప్లైంట్ వచ్చినా, my complaint వచ్చినా ఆ గేదెని తీసుకుని వేరే వేరే గేదెని మార్చి ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఎంత దూరం అయినా సరే ట్రాన్స్పోర్ట్ అవైలబిలిటీ ఉంటుందండి. గేదెలు కావాలంటే టైటిల్లో నెంబర్ ఉంటుంది, వివరాలు చెప్తాం, ఫోన్ చేస్తే.